టీవీ5 మూర్తికి జ్ఞానోదయమైంది. ఇన్నాళ్లు తిరుమల లడ్డూపై tdp ఎల్లో మీడియా చేసిన యాగి అంతా ఇంత కాదు. చంద్రబాబు ఏకంగా జాతీయ మీడియాను మేనేజ్ చేసి మరీ దీన్ని ఒక జాతీయ అంశంగా చిత్రీకరించి అందరి హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీశారు. వైసీపీపై నెపం వేశారు. కానీ ఇప్పుడు జగన్తో పాటు కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని బయటకు వచ్చి పవన్ చంద్రబాబు బండారం బయటపెట్టడం, నిజాలు చెప్పడంతో ఎక్కడ తమ పరువు పోతుందని గ్రహించిన ఎల్లో మీడియా తట్టాబుట్టా సర్దేసుకుంటోంది. ఈ క్రమంలోనూ ప్రతిరోజు చర్చ పెట్టిన ఎల్లో మీడియా బ్యాచ్ ఇప్పుడు మాత్రం చేతులెత్తేసింది. కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని దెబ్బకు ఇక తిరుమల లడ్డూపై మరింత చర్చ అనవసరమని, ఇది తమకే మైనస్ అవుతుందని గ్రహించి ఇక తిరుమల లడ్డూపై మాట్లాడమంటూ టీవీ5 మూర్తి టీవీ వేదికగా ప్రకటించారు. ఎవరైనా ఎదురు తిరిగేంత వరకు ఈ ఎల్లో మీడియా ఆటలు సాగుతాయి. గట్టిగా నిలబడేసరికి ఇప్పుడు అన్నింటినీ మీడియా మూసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు పచ్చ బ్యాచ్కు ఇదే అర్థమైంది. టీవీ5 మూర్తికి జ్ఞానోదయమైన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది.
సరే, తిరుపతి లడ్డు వివాదం అయిపోయింది, ఇక దాని గురించి మనం మాట్లాడడం అనవసరం. పదే పదే దాన్ని చర్చించడం వల్ల దాన్ని రాజకీయాల్లోకి తీసుకెళ్ళి ఈ సిట్టు తేలుస్తుంది కదా. ఇక మన లడ్డు గురించి మాట్లాడొద్దు, ఇక మన లడ్డు గురించి మాట్లాడొద్దు. ఎందుకంటే దాన్ని పెంచుకుంటూ పోతున్నారు అశాంతి రేగేలా. కొడాలి నానీలు, పేర్ని నానీలు, వల్లభనేని వంశీలు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి.